ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఆది దంపతులకి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుందాం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో మూడవ దివసంలో అడుగుపెట్టాం. వ్యవహారంలో రోజు అనే పదం వాడుతున్నాం. ఈ రోజు అనే పదం హిందీ, ఉర్దూ మొదలైన భాషలకు సంబంధించింది అవడం వల్ల ఎక్కువగా నేను మూడవ దినము, మూడవ దివసం అంటూ ఉంటాను. ఈ మూడవ రోజు కార్తీక మాసంలో స్నానం చేయటం వల్ల వచ్చే ఫలితం గురించి తెలుసుకుందాం. కార్తీక మాస స్నాన మహిమ అని దీనికి వశిష్ఠ మహర్షి ఒక పేరు కూడా పెట్టాడు. తెలిసి కానీ తెలియక కానీ కార్తీక మాసంలో స్నానం చేయాలి. ఆ స్నానం ఇంతింత అని చెప్పడానికి వీలు కానంత మహాఫలితాన్ని మనకి ప్రసాదిస్తుంది. చెప్పాక చాలాసార్లు నిప్పు లాంటిది కార్తీక మాసం. అగ్ని తెలిసి తొక్కినా తెలియక తొక్కినా ఎలా అయితే మనల్ని కాలుస్తుందో అలాగే కార్తీక మాసంలో తెలిసి కానీ తెలియక కానీ స్నానం దానం చేస్తే దాని ఫలితం పొందుతాం. కాకపోతే తెలిసి శ్రద్ధాసక్తులతో చేస్తే మహాఫలితం పొందుతాం, లేకపోతే కొంచెం తక్కువ ఫలితం వస్తుంది. ప్రతిరోజు నిత్యం స్నానం చేయటం వల్ల కార్తీక మాసంలో జీవులు రాబోయే జన్మల్లో ఉత్తమ జన్మలు ఎత్తుతారు, మహానుభావులు అవుతారు, పండితులు అవుతారు. ఇంకా అనేక రకాలైన ధర్మకార్యాలు నిర్వహిస్తే అసలు పునర్జన్మ కూడా లేకుండా చేసుకుంటారు. పునర్జన్మ లేకుండా చేసుకోవటం అంత తేలికేం కాదు. కాబట్టి ఉన్నంతలో మంచి జన్మ వచ్చేలా చూసుకోవాలి మనం. ఈరోజు స్వయంపాకదానం చాలా మంచిది, దీపదానం కూడా చాలా మంచిది. నేను చెప్పాను, కార్తీక మాసంలో రోజు యథాశక్తిగా కూరగాయలు, కాస్త ఆహార పదార్థాలు మొదలైనటువంటివి, ఉల్లిపాయ ఒకటి లేకుండా మీరంతా దానం చేసుకోండి, తరిస్తారు. వశిష్ఠుడు జనక మహారాజు గారికి మూడవ రోజు తత్వనిష్ఠుడు అనే ఒక బ్రాహ్మణోత్తముడి కథ చెప్పాడు. పూర్వం తత్వనిష్ఠుడు అని పేరు కలిగిన ఒక మహాపండితుడు ఉండేవాడే. ఆయన సర్వం విష్ణుమయం జగత్ అని నమ్మినవాడు. ఈ చరాచర జగత్తంతా భగవత్ స్వరూపం, శ్రీమన్నారాయణ స్వరూపం. ఈ జగత్తులో ఎక్కడ చూసినా భగవంతుడే ఉన్నాడు, కాబట్టి ప్రతి ప్రాణిలో పరమాత్మ ఉన్నాడు అని నమ్మేవాడు ఆయన. అందుకే వీలున్నంత వరకు భూమండలంలో ఉన్న ప్రతి ప్రాణిని గౌరవిస్తూ అన్ని క్షేత్రాలకి తిరిగేవాడు. యస్తు పర్యటతే దేశాన్ యస్తు సేవేత పండితాన్ తస్య విస్తారితా బుద్ధి తైలబిందురివాంభసి. భూమండలమంతా తీర్థయాత్రల పేరుతో తిరిగేటటువంటి వాడు. ఆ తిరుగుతున్నప్పుడు ఆ ప్రాంతాల్లో ఉన్న పండితుల్ని సేవించి వారు చెప్పిన పనులు చేసి వారిని గౌరవించి వారి ద్వారా ఆ తీర్థయాత్రా మహిమలు తెలుసుకునేవాడికి జ్ఞానం పెరుగుతుంది. ఇప్పుడు కాశీ వచ్చామనుకుందాం, ఏదో వచ్చాము దండం పెట్టుకున్నామని కాకుండా ఏ మూల ఏమున్నది, ఇక్కడ ఢుంటి విఘ్నేశ్వరుడు ఉన్నాడు, ఇక్కడ విశాలాక్షి మాత ఉన్నది, ఇక్కడ అన్నపూర్ణాదేవి ఉన్నది, ఇక్కడ విశ్వనాథుడు ఉన్నాడు అని తెలుసుకుని ఆ చరిత్ర తెలుసుకుని ఆలయ మహిమ తెలుసుకుని చేయవలసిన పనులు చేస్తే ఎక్కువ లాభం, ఫలితం ఎక్కువ ఉంటుంది. అందుకని ఈయన కూడా భూమండలం అంతా తిరిగేవాడు. తిరిగి అక్కడ ఏం చేసేవాడు అనమాట, పండితుల్ని సేవించేవాడు, వారి ద్వారా స్థల మహిమ తెలుసుకునేవాడు, అక్కడ చేయవలసిన పనులు చేసేవాడు. అటువంటి వాళ్ళకి బుద్ధి బాగా అభివృద్ధి అవుతుంది, జ్ఞానం పెరుగుతుంది. నీళ్లల్లో ఒక నూనె బొట్టు వేస్తే ఆ నూనె బొట్టు నీరంతా వ్యాపిస్తుంది. అలాగే మహాత్ముల్ని సేవించటం వల్ల, తీర్థయాత్రలు చేయటం వల్ల జ్ఞానం బాగా అభివృద్ధి చెందుతుంది. అలా జ్ఞానాభివృద్ధి చేసుకునేవాడు ఆయన. ఆయన గురువును కూడా ఆశ్రయించాడు. ఎప్పుడూ కూడా పరబ్రహ్మను చూడాలి, తరించాలి అనుకున్నవాడు గురువులను ఆశ్రయించాలి. చాలాసార్లు చెప్పాను, గురువుగారి యొక్క మహిమ ఇంతింత కాదు, గురువుగారి అనుగ్రహం ఉంటే ఈ చరాచర జగత్తులో చేయలేని పని అంటూ ఉండదు కనుక ఆయన గురువును కూడా ఆశ్రయించాడు. అలాగే కృష్ణ, గోదావరి, చర్మణ్వతి, కావేరి వంటి తీర్థయాత్రలన్నీ చేశాడు. నదుల ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాలన్నీ చూశాడు, తీర్థయాత్రలు చేశాడు, ఆ నదుల్లో స్నానం చేశాడు, దానం చేశాడు. ఇలా తిరుగుతూ ఒకనాడు ఆయన కావేరీ నది చేరాడు. కావేరీ నది అంటే వైకుంఠం నుంచి భూలోకానికి దిగి వచ్చిన విరజా నది అని, అక్కడున్న శ్రీరంగనాథుడే విష్ణువని మన పురాణాలు చెప్పాయి. స్వయంగా మహానుభావుడు విప్రనారాయణుడు కూడా అదే చెప్పాడు. విప్రనారాయణులు అందుకే ఆ శ్లోకాలు పాట రూపంలో పెట్టారు. విరజా నదియే శ్రీకావేరి అని. విరజానది శ్రీకావేరి, శ్రీరంగమే వైకుంఠం, ఆ రంగనాథుడే శ్రీ మహావిష్ణువు. కార్తీక మాసంలో కొన్ని నదులలో స్నానం చేయటం చాలా పుణ్యం. అందులో గంగ, మరొకటి కావేరి, మరొకటి యమున, ఇలా కొన్ని నదుల గురించి చెప్పారు. కావేరీ నదిలోకి వెళ్ళి స్నానం చేయటం అంటే అది యోగం అన్నమాట. విరజా నదిలో స్నానం చేసిన పుణ్యం వస్తుంది. ఈయన అదృష్టం బాగుండి కావేరీ నదీ తీరానికి వెళ్ళాడు, శ్రీరంగనాథుణ్ణి సేవించాడు, భక్తి శ్రద్ధలతో అక్కడ కార్తీక వ్రతాన్ని ఆచరించాలనుకున్నాడు. మూడవ రోజు లేచాడు ఆయన. కార్తీక మాసం అంతా కావేరీ నదీ తీరంలో ఉండి రంగనాథుడిని సేవిస్తూ అక్కడే కార్తీక మాస వ్రతం చేయాలనుకున్న ఈ పండితుడు మూడవ దినమున తెల్లవారుజామున లేచి గంగానది, గోదావరి, కృష్ణ వీటన్నిటినీ తలుచుకుని కావేరిలో స్నానం చేశాడు. మీకు అనుమానం రావచ్చు, కావేరిలో స్నానం చేస్తున్నప్పుడు ఈ నదులన్నీ ఎందుకు తలుచుకోవాలని. మనం ఏ నదిలో స్నానం చేసినా వీటిని తలుచుకోవాలట. గంగే చేమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని మనం స్నానం చేస్తున్న నీళ్లలో ఆ నదులన్నీ వచ్చేలాగా ఆవాహన చేసుకుని అప్పుడు అందులో స్నానం చేస్తే ఈ సకల నది నద జలాలలో స్నానం చేసిన మహాఫలితం పొందుతాం. అందుకే ఆయన అలా చేసి స్నానం చేయగా ఆ ఒడ్డుకు వచ్చినప్పుడు ఏం చేశాడు? రోజు ఆయన దగ్గర రెండే రెండు పంచెలు ఉండేవి. ఆయన చాలా సామాన్యంగా ఉండేవాడు, ఎక్కువ దేని మీద వ్యామోహం లేదు. కొన్ని వందల పంచెలు తీర్థయాత్రకు పట్టుకెళ్ళలేదు. కట్టుకున్న పంచే, ఆరేసే పంచే. నిన్న రాత్రి ఏ పంచెతో పడుకున్నాడో, అంటే పడుకునేటటువంటి పంచెని మర్నాడు ఉతికేసుకునేవారు. రాత్రి కట్టుకుని పడుకుని నిద్రించిన తర్వాత లేవగానే ఆ బట్టను ఉతికి తీరాలి. అందులో కట్టుకున్న పంచెనేమో స్నానానంతరం ఉతికి ఒడ్డున ఆరేసుకుని, నిన్నటి రోజు ఆరివేసినటువంటి పంచి ఉంటుంది, ఆరిపోయిన పంచి, దాన్ని కట్టుకునేవాడు అనమాట. ఈ రెండు పంచులో ఒకటి ఆరేసుకునేది, ఒకటి కట్టుకునేది అనమాట. ఈ ఆరేసిన పంచి బయట వేసి ఆ ఒడ్డు మీద కూర్చుని కాసేపు సంధ్యావందనం చేసుకున్నాడు ఆయన. టక్కన అక్కడి నుంచి పెద్ద గాలి వేసింది, ఈ పంచి ఎగిరిపోయింది. నాకున్నవి రెండు పంచులే, ఇప్పుడు కట్టుకున్న పంచి తప్ప ఈ రెండో పంచి లేకపోతే మరో దిక్కు లేదు. ఆరవేసిన పంచి గాలికి ఎగిరిపోతుంది, ఇది లేకపోతే రేపు స్నానం చేసిన తర్వాత కట్టుకోవడానికి పంచి ఉండదు. ఎందుకంటే ఇది ఆరాలి, రేపు మళ్ళీ స్నానం చేసాక కట్టుకోవాలి. ఇప్పుడు ఈ కట్టుకున్న పంచి రేపు ఆరేసుకోవాలి. ప్రస్తుతానికి వేరే లేవనుకుని ఆ మహానుభావుడు అక్కడ ఉన్నటువంటి గట్టమ్మట పరిగెత్తాడు. గాలికి చాలా వేగంగా వెళ్ళిపోతుంది పంచె. పంచె వెంటబడ్డాడు. ఆ పంచెలాగా ఆయన్ని పరీక్షించడానికి అన్నట్టుగా ఎగిరి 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 ఓ అడవిలో చేరింది. ఆ కావేరీ నదీ తీరమంతా అరణ్య ప్రాంతం. శ్రీరంగనాథుడి ఆలయం చుట్టూతా భయంకర కేకారణ్యాలు ఉండేవి, ఇప్పుడంతా జనారణ్యం. కానీ కొన్ని కొన్ని భగవంతుని యొక్క లీలలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఈయనేమో కావేరీ నదీ తీరంలో బట్ట ఆరేశాడా, జపం చేసుకుందాం అనుకుంటే బట్ట ఎగిరిపోయిందా, అది దాదాపు 2-3 మైళ్ళు ఎగిరిపోయి ఎక్కడికో వెళ్ళిపోయింది. దాని వెంటబడ్డాడు ఈయన. బట్ట మీద వ్యామోహం కాదు, బట్ట కట్టుకోకపోతే ఇబ్బంది కాబట్టి వెళ్ళాడు పాపం. అది వెళ్ళి ఒక మర్రి చెట్టు దగ్గర పడింది. ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పంచె తీసుకోబోతున్న సమయానికి అక్కడంతా దుర్వాసన. ఆ వాసన పీల్చి ఈయన ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి మర్రి చెట్టు దగ్గర ఎంత దుర్వాసన వస్తుందని చూస్తే ఆ మర్రి చెట్టు శాఖోపశాఖలై పెరిగిన పెద్ద వటవృక్షం, 8 మైళ్ళు పొడుగు, అర మైలు వెడల్పు ఉన్నటువంటి చెట్టు అది. ఆ ప్రాంతంలో ఆ చెట్టు దగ్గర ఎముకలు, పుర్రెలు, చర్మాలు ఇవన్నీ అక్కడ పడున్నాయి. అవన్నీ ఎక్కువగా మనుషులవి, జంతువుల కంటే మానవులకు సంబంధించిన ఎముకలు, కపాలాలు ఉన్నాయి.
ఇక్కడ ఎవరో రాక్షసులు ఉన్నారా బాబు, మనుషుల్ని తినేవాళ్ళలో ఉన్నారు, అందువల్ల జంతువులతో పాటు ఇవి కూడా కనపడుతున్నాయి, ఎందుకైనా మంచిది ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని ఆ పంచె తీసుకుని కదలబోయే సమయానికి ఆ చెట్టు మించి ఢామ్ అనే శబ్దంతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు కిందకి దిగారు. మహాభయంకరాకారులు వాళ్ళు. అసలు మర్రి చెట్టే భయంకరంగా ఉంది, మర్రి చెట్టు మీద నుంచి కిందకు దూకిన బ్రహ్మరాక్షసులు మరీ భీకరాకారులు ఉన్నారు. వాళ్ళ తల వెంట్రుకలు ఏతాకుల్లాగా భయంకరంగా పొడుగ్గా పైకి లేచున్నాయి, ముళ్ళల్లా ఉన్నాయి తల వెంట్రుకలు, నోట్లో కోరలతో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ ముక్కు ఇంతంత పెద్ద పెద్ద కొండ గుహల్లా ఉన్నాయి. అటువంటి భయంకర బ్రహ్మరాక్షసులు చూసి వెంటనే కంగారు పడ్డాడు. ఆ బ్రహ్మరాక్షసులకి 3 రోజులుగా తిండి లేదట అప్పటికి. అందులో కొందరికైతే 10 రోజులుగా తిండి లేదు. ఒకడికేమో 3 రోజులు, ఇంకోటికి 10 రోజులు, ఇంకోటికి 12 రోజులు, మొత్తం మీద దాదాపు 10 రోజులుగా ఎక్కువ మంది తిండి లేక బాధపడుతున్నారు, మలమల మాడిపోతున్నారు వాళ్ళు. అందుకని వాళ్ళు ఏమనుకున్నారు, అమ్మయ్యా ఏ దేవుడో మనల్ని అనుగ్రహించాడు, చాలా రోజులుగా తిండి లేక మల మల మాడిపోతున్న మన కోసం మంచి బలంగా ఉన్నవాడిని ఒకటి పంపారు, వీడెవడో బ్రాహ్మడు వచ్చాడు, వీడిని తిని ఆకలి తీర్చుకుందాం అనుకున్నారట. ఈ తత్వనిష్ఠుడు కేవలం కందమూలాలు తిన్నా కొంచెం దృఢంగా ఉండేవాడు, యోగాభ్యాసం వల్ల మంచి బలమైన శరీరం కలిగిన వాడు. అందుకే వాళ్ళకి ఆశ కలిగింది. మనుషులు చూస్తేనండోయ్ బ్రహ్మరాక్షసులకి ఈ మాంసం తినే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఇప్పుడు నా బోటాడు కనపడితే ములక్కాళ్ళ కనపడతాం, అబ్బే అనిపిస్తుంది. కొంచెం ఆ మాత్రం ఉన్నవాడిని చూస్తే భలే ఉన్నాడు రై, వీడెవడో కాస్త పుచ్చకాయలా ఉన్నాడు అనుకుంటారు. లేదా మంచి జొన్న పొత్తులో ఉన్నాడు, మరీ ముదిరిపోకుండా మరీ లేతగా కాకుండా మధ్యరకంగా ఉన్నటువంటి మొక్కజొన్న పొత్తులో ఉన్నాడు అనిపిస్తుందట. ఓ 30-35 ఏళ్ల మధ్యలో ఉన్నవాడు కనపడితే. బాగా ముసిలాడు, గడ్డాలు వేసాలు నెరిసిపోయినవాడు కనపడితే అబ్బే బాగా పాడైపోయి వడిలిపోయిన ములక్కాడరా దుంపరా అనుకుంటారట. వాళ్ళు కూడా లేతగా ఉన్నటువంటి వాళ్ళంటే ఇష్టపడతారు. ఏ మనం కొనుక్కోట్లా మొక్కజొన్న పొత్తులు, లేత మొక్కజొన్న పొత్తు బాగుందని కొనుక్కుంటున్నా లేదా? ముదిరిపోయిన మొక్కజొన్న పొత్తు ఎవడు తింటాడు? బాగా పాడైపోయిన కాకరకాయ ఎవడు తింటాడు? అలాగే వీడు చూసి వాడు భలే ఉన్నాడు అనుకున్నారు. తినడానికి దగ్గరకు వచ్చారు. ఆయన కంగారు పడి వీళ్ళని చూసి, ఎంత గొప్పవాడికైనా ప్రాణభయం ఉంటుంది కనుక ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అని పదే పదే జపం చేశాడు. ఆ నారాయణ స్మరణ ప్రభావం వల్ల అప్పటికే కార్తీక స్నానం చేసిన ఆ పుణ్యాత్ముడి నుదుట ఉన్న నామాల వల్ల వాళ్ళలో మార్పు వచ్చింది. కార్తీక మాసంలో స్నానం చేసేవాడు చూస్తే పాపాత్ముల్లో కొద్దిగా మార్పు వస్తుంది, అందున భగవన్నామస్మరణ వల్ల ఇంకా మార్పు వస్తుంది. దాంతో వాళ్ళ మనస్సు కరిగిపోయింది, వాళ్ళకి వాళ్ళ పూర్వజన్మలు గుర్తుకొచ్చాయి. వాళ్ళు కంగారు పడి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేశారు, రెండు చేతులు జోడించారు. మహాత్మా, మేము మిమ్మల్ని పీక్కు తినాలని వచ్చామండి, కానీ మిమ్మల్ని చూడగానే జ్ఞానోదయం అయ్యిందండి, మమ్మల్ని రక్షించండి అనగానే ఆయన మీరు అసలు ఎవరు ఏమిటి అన్నట్ట. అప్పుడు ఆయన అలా అడగగానే మొదటివాడు చెప్పాడు, అయ్యా నా పేరు విరముడండి, నేను పరమ దుర్మార్గుణ్ణి, నాది ద్రావిడ దేశం, నేను ఎప్పుడు చదువుకొని వాడిని అవమానపరిచేవాడిని, బాగా చదువుకున్నాను, ఓ మంచి పాఠశాల పెట్టాను, ఆ పాఠశాలలో డబ్బులు బాగా వసూలు చేశాను. నాకు నాస్తికవాదం అంటే ఇష్టం. మద్యపానం చేసి ఆ తాగుడు మేకంలో నోటుకొచ్చినట్టు పురాణాలు చెప్పేవాడిని. గోవులు ఎందుకు తినకూడదు, మాంసం తినచ్చు, ఎవరు తినేది వాళ్ళు తినండి అమ్మా అని చెప్పేవాడిని. ఆ తర్వాత తాగచ్చు అన్నాను. అసలు గుళ్ళో ప్రదక్షిణలు ఎందుకు చెయ్యాలి అన్నాను. ఆవులు పశువులు వాటికి ప్రదక్షిణలు ఏమిటన్నాను. ఇలా ఎన్ని పిచ్చి వాగుళ్ళు వాగాలో అన్ని వాగుళ్ళు వాగాను. ఆ తర్వాత క్రమక్రమంగా మాంసం ఇతరులను తినమని చెప్పిన నేను మాంసం ఎలా ఉంటుందో చూద్దామని తినడం మొదలెట్టాను. ఆవుల్ని తిన్నాను. చివరికి ఈ ప్రపంచంలో ఎవ్వడూ తినకూడనిది గోమాంసం, ఆ గోమాంసం తిన్నాను. ఎవరైనా బ్రహ్మహత్యా పాపం చేయకూడదు, బ్రాహ్మణులు కూడా చంపాను. ఈ పాపం వల్ల చివరికి శరీరం విడిచిపెట్టాక బ్రహ్మరాక్షసుండై నానాయాతన అనుభవిస్తున్నాను అన్నట్ట. నీ నామస్మరణ వల్ల ఆ పాపాలు గుర్తుకొచ్చాయి, నన్ను రక్షించన్నాడు. అప్పుడు రెండోవాడు, నేను కూడా పరమ పాపాత్ముడండి, నేను గ్రామానికి అధ్యక్షుడండి బాబు. గ్రామాధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ గ్రామానికి చాలా ద్రోహం చేశాను, తినకూడనివి తిన్నాను, తాకూడనివి తాగాను, దేవుడి సొమ్ము బాగా అపహరించాను, దొరికింది కదా అని. ఒకటేమిటి మహాపాపాలు చేసి ఇతరులకు ద్రోహాలు చేసి అసత్యాలాడి బాగా కూడబెట్టాను, పక్షపాతంతో తప్పుడు తీర్పులు చెప్పేవాణ్ణి. ఈ విధంగా మహాపాపాలు చేసిన నేను, దేవుడి సొమ్ము అపహరించిన నేను, ఎండోన్మెంట్స్ డిపార్ట్మెంట్ అంతా పెట్టి మొత్తం దేవాలయం సొమ్మంతా ఇళ్లకి తరలించిన నేను చచ్చాక నరకానికి పోయి నానాయాతనలు అనుభవించి ఈ బ్రహ్మరాక్షస రూపం ధరించాను. ఈ చెట్టు మీదకి చేరాను. ఈ చెట్టు మీదకి చేరి చాలా కాలం అయ్యింది. మేము బ్రహ్మరాక్షసులం. ఈ చెట్టు దగ్గరికి ఎవరైనా వచ్చి మేము గట్టిగా భయపెడితే ఆ భయానికి వాళ్ళు గుండాకి చస్తేనే పీక్కు తింటాం. మాకు భయపడకుండా ఎదురు తిరిగితే మేమేం చేయలేము. ఈ చెట్టు పరిధిలోకి రాకపోతే మేమేం చేయలేము. మా చెట్టు పరిధిలోకి వస్తేనే, అది కూడా ఓ పావు కిలోమీటర్ దూరం ఎక్కడైనా ఇంచుమించుగా ఆ ప్రాంతంలోకి వస్తే మేము పట్టుకుంటాం. అసలు మమ్మల్ని చూడగానే కొంతమంది గుండెకి తెచ్చిపోతారు, లేదా మమ్మల్ని చూడటంతో పరిగెత్తడానికి ప్రయత్నించి మా చేతిలో పడతారు. పారిపోవడానికి ప్రయత్నించేవాడిని మేము తేలిగ్గా చంపగలం, పిరికాళ్ళని తొందరగా చంపుతాం. అలా ఎంతోమందిని చంపుతున్నాం, బ్రాహ్మణుల్ని గోవుల్ని తిన్నాం. కానీ మేమంటే భయపడని వాళ్ళని ఏమీ చేయలేము. ఈ మధ్యకాలంలో చాలా రోజులు అయిపోయింది, 10 రోజుల నుంచి తిండి లేక నానాయాతన పడుతున్నాం. అసలు సహజంగానే మా దగ్గరికి ఎవరు రారు, వచ్చినా దొరకటం లేదు. ఇన్నాళ్ళకి నువ్వు దొరికావని తిందాం అనుకున్నాం. నీ వల్ల నాకు పూర్వజన్మ రహస్యం తెలిసింది, నన్ను రక్షించన్నాడు. ఇప్పుడు మూడోవాడు ఏమన్నాడు, అయ్యా నేను చిన్నపిల్లల్ని ఆడపిల్లల్ని కూడా హత్య చేశానండి, మానభంగాలు చేశానండి, కులస్త్రీలకు ద్రోహం చేశాను, బ్రహ్మహత్యలు చేశాను, సొంత వదిన గారిని పెళ్లి చేసుకున్న పరమపాపాత్ముడిని, ఆవుల్ని చంపాను. మా తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు. కార్తీక మాసంలో స్నానం చేయరా నాయన అంటే, ఆ కార్తీక స్నానం ఎందుకు చేయాలి అని వ్యతిరేకవాదం చేశాను, వాళ్ళకి అన్నం పెట్టక మార్చేశాను. నేను నా పెళ్ళం మాత్రం శుభ్రంగా పంచభక్ష పరమాన్నాలు తిని తల్లిదండ్రులకు అన్నం పెట్టక మహాపాపం చేశాం. చివరికి సర్వనాశనమై చచ్చి యమలోకానికి పోయి కఠోర క్రూర యమదండనలు అనుభవించి ఈ భూలోకంలో బ్రహ్మరాక్షసుడినై పుట్టి, ఇందాక మా రెండో వాడు చెప్పినట్టుగా ఎవరైనా మా దగ్గరకు వస్తే వాళ్ళని చంపుకు తింటున్నాం, దొరకకపోతే పస్తులుంటున్నాం, మాకుగా మేము ఎక్కడికి వెళ్ళి ఎవరిని తినలేం, దానివల్లే మధ్య మధ్యలో మంచినీళ్లు లేక తిండి లేక అల్లాడిపోతున్నాం. మా అదృష్టం నీ వంటి మహానుభావుడు దొరికాడు. నీ నామస్మరణం వల్ల, నీ దర్శనం వల్ల మాకు పూర్వజన్మ రహస్యాలని తెలిసే మమ్మల్ని రక్షించమనగానే అప్పుడు ఆయన, నా దగ్గరే ఉందండి మహిమ, మీ పాపాలు తొలగించే శక్తి నా దగ్గర ఏమీ లేదు, నేను ఏదో మా గురువుగారు చెప్పారని కార్తీక స్నానం చేస్తున్నాను, ఉపవాసాలు చేస్తున్నాను అన్నట్ట. అలా అంటే ఎలాగండి, మీరు రక్షించకపోతే మమ్మల్ని ఎవరు రక్షిస్తారు, ఇప్పటికే అల్లాడిపోతున్నాం, మాలాంటి వాళ్ళని గురువులు మీరు రక్షించాలి అని కాళ్ళు పట్టుకుని ఏడ్చేశారు వాళ్ళు పాపం. ఈయనకి జాలి కలిగింది. వెంటనే గురువుగారిని పిలిచాడు. గురుదేవా రక్షించు అన్నాడు. ఈయన గురువుగారి పేరు శాండిల్య మహర్షి, చాలా గొప్పవాడు ఆయన. శాండిల్యుడు ఆ రోజుల్లో చాలా ప్రసిద్ధికెక్కిన గురువు. ఆయన గోత్రజులందరూ ఆ శాండిల్య గోత్రం అని ప్రసిద్ధికెక్కారు. నేను చాలాసార్లు చెప్పానే, అటువంటి శాండిల్యుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆయన ప్రత్యక్షమై, నాయన, బ్రహ్మరాక్షస రూపంలో ఉన్న వీళ్ళందరినీ విముక్తులు చేయాలంటే దానికి ఒకటే మార్గం. నువ్వు మూడవ దినం తలారా నదిలో స్నానం చేసావు, ఆ తర్వాత శివాలయంలోనూ విష్ణు ఆలయంలో దీపం వెలిగించావు, శ్రీరంగనాథుడి సన్నిధానంలో ఎప్పుడూ దీపం వెలిగిస్తావు, కావేరీ తీరంలో దీపం వెలిగించావు. ఎప్పుడూ కూడా కార్తీక మాసంలో మూడవ రోజు చాలా గొప్పది. ఆ రోజు పొద్దుట లేవాలి, శిరస్నానం చేయాలి సంకల్పం చెప్పుకుని, స్నానానంతరం నదీ తీరంలో కానీ ఆలయంలో కానీ దీపం వెలిగించాలి. ఎర్ర పువ్వులతో మందార పుష్పాలతో శివుణ్ణి పూజించడం చాలా మంచిది. గులాబీలతో పూజ ఇంకా మంచిది. దీపారాధన, దీపదానం మహాఫలితం ఇస్తాయి. కార్తీక స్నాన ఫలితం నువ్వు వీళ్ళకి ధారపోయి. నిజానికి కార్తీక మాసంలో ఏం చేయాలి? మూడో రోజు మళ్ళీ చెప్తున్నాను, పొద్దుట లేవాలి, శిరస్నానం చేయాలి, దీపం వెలిగించాలి, దీపదానం చేయాలి, విష్ణు ఆలయం శివాలయం ఏదో ఒక ఆలయంలో దర్శనం చేసుకోవాలి, ప్రదక్షిణలు చేయాలి, యథాశక్తిగా దానాలు చేయాలి. ఇందులో ఏ కాస్త పుణ్యమైనా బ్రహ్మరాక్షసులకి ధారపోస్తే వాళ్ళకి శాపవిముక్తి అవుతుందట. నువ్వు ఇప్పుడు ఇంకా విష్ణు ఆలయం శివాలయాలకు వెళ్ళలేకపోయావు, ఎందుకంటే ఈలోపే వస్త్రం కోసం పరిగెత్తుకొచ్చావు కనుక. కానీ దీపం వెలిగించిన పుణ్యం, స్నానం చేసిన పుణ్యం ఉంది కదా, అందులో కార్తీక స్నాన ఫలితం వీరికి ధారపోస్తే వీరికి బ్రహ్మరాక్షస జన్మ నుంచి విముక్తి కలుగుతుంది అనగానే గురువుగారికి నమస్కరించి, మా గురువుగారు మీ అదృష్టంలో వచ్చారా బాబు, అంత తేలిగ్గా ఆయన ఎవరికి దొరకరు, ఆయన మహానుభావుడు, అటువంటి వాడు పిలిస్తే పలికాడు నా దగ్గరికి వచ్చి అని చేతిలోకి కాసి నీళ్లు తీసుకుని, అక్కడ అదృష్టవశాత్తు నీళ్లు దొరికేయాలండి, ఆ నీళ్లు తీసుకుని, ఈ పూట మూడవ దినము నాడు నేను కార్తీక స్నానం చేశాను, ఈ కార్తీక స్నాన మహాఫలితాన్ని మీ ముగ్గురికి ధారపోస్తున్నాను అని ఆ నీళ్లు వాళ్ళ కోసం చెట్టు మొదట్లో ధారపోశాడు.
ఇంకేముంది, చూస్తూ ఉండగా బ్రహ్మరాక్షసుల శరీరాలు ధగధగలాడుతున్న మానవ శరీరాలుగా మారిపోయి పరమపాపాత్ములు కాస్త దివ్య శరీరాలు ధరించారు. స్వర్గలోకంలో ఉండే దేవతల వంటి రూపాలు ధరించారు. వారి కోసం స్వర్గలోకం నుంచి ఒక విమానం వచ్చింది. ఆ విమానం ఎక్కి కృతజ్ఞతలు చెప్పుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఇది కార్తీక స్నాన మహాఫలితం అంటే. స్నానము చెయ్యక్కర్లేక, అంటే వాళ్ళేం బ్రహ్మరాక్షసులు కార్తీక స్నానం చేశారా? చేయలే, స్నానమే చేయక్కర్లేదు. స్నానం చేసిన వాడెవడైనా తమ స్నాన ఫలితం ధారపోస్తే ఆ మాత్రమునకు బ్రహ్మరాక్షసులు స్వర్గలోక దివ్య శరీరములు పొంది స్వర్గలోకానికి వెళ్ళారంటే, ఈ కార్తీక మాసమంతా భక్తి శ్రద్ధలతో గంగలోనూ కావేరిలోనూ యమునలోనూ చర్మణ్వతిలోనూ లేకపోతే ఇంకొక కృష్ణానదిలోనూ ఏదో ఒక దివ్య నదిలో స్నానం చేస్తే వాళ్ళు ఎటువంటి మహాఫలితం పొందుతారు? లేదా కనీసం తెల్లవారుజామునైనా స్నానం చేస్తే వాళ్ళు ఎటువంటి ఫలితం పొందుతారో ఆలోచించండి. తీవ్రమైన దారిద్ర్యంతో బాధపడుతున్నవారు కార్తీక మాసంలో మూడవ రోజు తలారా స్నానం చేయండి. సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో ఏదైనా ఒక శివాలయంలోకి వెతుక్కుని వెళ్ళండి. అక్కడికి వెళ్ళి దీపం వెలిగించండి. ఎర్రని పువ్వులు, మందార పుష్పాల వంటి వాటితో పూజించండి. తప్పక వాళ్ళకి దారిద్ర్యం తొలగిపోతుంది. ఇక ఉద్యోగం గ్యారంటీగా వస్తుంది, అనుకున్న పనులు నెరవేరుతాయి. కొన్ని చోట్ల లోపలికి వెళ్ళే అవకాశం లేనప్పుడు ధ్వజస్తంభం దగ్గరే దీపం వెలిగించండి, అక్కడే పువ్వులు పెట్టండి, లేదా అర్చకులకి ఇచ్చి అర్చకుల ద్వారా శివుడికి సమర్పించండి పుష్పాలు, శుభాలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో శివారాధన చేసి దీపారాధన చేసి ఎర్ర పువ్వులతో శివుణ్ణి కాని విష్ణువుని కాని పూజిస్తే సకల శుభాలు పొందుతారు, దారిద్ర్యం నుంచి విముక్తి పొందుతారు. ఈ కథని శ్రద్ధతో విన్న వారందరికీ సకల శుభాలు కలుగుతాయి.